ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత గీతామృతము 17వ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగ యోగము. శాస్త్రోక్త విధిని వీడి కర్మముల శ్రద్ధతో చేయుచున్న ఆ కర్మలకు ఫలంబు ఎట్టిదో అచ్యుతా తెలుపుమయ్యా. పూర్వకర్మవశంబున జీవులకు పుట్టుచుండు గుణంబులు గుణములను బట్టి గల్గు శ్రద్ధయు గురుతుగా వీరులకును. సాత్వికులు గొల్చుచుంద్రు శ్రద్ధతో దేవతల నుర్వియందు, రాజసులు గొల్చుచుంద్రు రాక్షసుల యక్షులను ప్రీతితోడా. తామసులు గొల్చుచుంద్రు తప్పక ప్రీతితో ప్రేతంబులా. ఈ విధంబుగ గొల్తురు దేవతలని మూడు తెగలవారు. దంభబలయుక్తులగుచు తపమును సల్పుచుందురు తామసుల్, ఆ తపము చేగల్గును అర్జున అన్యులకు తమకు గీడు. ఆయువును బెంచువాని మరియును నారోగ్యమైన వాని ఘృతపక్వమైన వాని మరియును రసవంతమైన వాని సాత్వికులు గోరుచుంద్రు అర్జున సత్వంబునిచ్చు కథన. అన్యమును గోరరెప్పుడు వారలు అయుక్తమగుట వలన. చేదుగను పుల్లగాను ఉప్పగా చింతింపకారముగను పుష్టముగా నుండు వాని నుర్విలో గోరుచుందురు రాజసుల్. చల్లనైనట్టి వాని మరియును చప్పనైనట్టి వాని చెప్పరానట్టి వాని ఇంకను చెడు కంపు కొట్టువాని తినగ మిగిలిన వానిని ఇంకను తినగరానట్టి వాని తెలివి మానిన వారలై తామసులు తినుచుందురు నుర్వియందు. కర్మఫలములు గోరక కర్మముల జేయుచుందురు సాత్వికుల్, శాస్త్రములు తెలుపునట్టి యజ్ఞముల శ్రద్ధతో చేయుచుంద్రు. కర్మఫలములు గోరుచు కర్మముల జేయుచుందురు రాజసుల్, ప్రబలమైనట్టి కీర్తి జగతిలో పడయుటకు జేయుచుంద్రు. శాస్త్రములు చెప్పనట్టి కర్మలను శ్రద్ధయించుకలేకను మంత్రములు లేకుండను మరియును దక్షిణే లేకుండగా అన్నదానంబునందు ఇంచుకయునాసక్తి లేకుండగా యజ్ఞములు చేయుచుంద్రు అర్జున తాపసుల తత్వమిదియే. దేవతల ద్విజుల గురుల ప్రాజ్ఞులను దీక్షతో పూజించుట శౌచంబు గల్గియుంట చక్కగా నార్జవము వీడియుంట బ్రహ్మచర్యమహింసలా నిష్టగా పాటించుటను నీయవి శారీరకంబగుతవని శ్రద్ధతో ఎరుగవలయును ఫల్గునా. పరుల నొప్పింపనీదియు నింకను బరహితంబైనట్టిది సత్యమును ప్రియమైనది యగువాకు చక్కగా పలుకవలయు. అధ్యయనమెల్లప్పుడూ అర్జునా చేయుచుండుటనునది వాస్తవంబటంచు పెద్దలు వాకృచ్చుచుందురెప్పుడు. శాంతమును సతతంబును స్వాంతమున గల్గియుండగవలయును మౌనంబు గల్గియుంట విషయముల మరి చింత చేయకుంటా. చెడు తలంపులు మనసులో నెప్పుడు చేరనీయకయుండుట మానసాత్మక తపమని పల్కుదురు మహనీయులైన వారు. దేశమున కాలంబును మరియును తెలిసి పాత్రతనెప్పుడు సాత్వికులు చేయునట్టి దానమును సాత్వికంబని ఎరుగుము. మనసునందించలేక మరియును ప్రతిఫలముగాంక్షించును రాజసులు చేయునట్టి దానమును రాజసంబని ఎరుగుము. శాస్త్రోక్త విధిని వీడి స్వాంతమున భక్తి శ్రద్ధలు లేకను తామసులు చేయునట్టి దానమును తామసిక దానమంద్రు. పనులు చేతురు ప్రాజ్ఞులు ప్రణవమును పల్కుచును మొట్టమొదట కర్మలీ రీతి చేసి ప్రేమతో కనుగొందురా బ్రహ్మమున్. హరే కృష్ణ. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఇతి శ్రీ సచ్చిదానంద పరమహంస స్వామి ప్రణీతం పైన గీతామృతమున సప్తదశాధ్యాయము సమాప్తము. హరే కృష్ణ.